Chintamadaka గ్రామంలో సెంటర్ పాయింట్లో ఉన్నాం. ఇక్కడ పెద్ద మనుషులు అందరూ సరదాగా కూర్చున్నారు. ఎవరు మాట్లాడు? ఏం పేరే?
నా పేరు నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి. రైట్. చింతమడక ఎంత ఉంటుంది నీ ఏజ్? కేసీఆర్ ఏజ్ ఏమన్నా?
ఏది కేసీఆర్ దగ్గర మేము చదువుకున్నాం అప్పుడు, కానీ
నీకంటే చిన్నోడా పెద్దోడా కేసీఆర్?
ఇద్దరం ఒక్కవారి చదువుకున్నాం.
ఒక్కబారే చదువుకురా? ఏడా చింతమడక దుబ్బాక పోయి చదువుకు.
ఒకర చదివినాము, సిద్దిపేటలో చదివినాం. ఇవన్నీ చదువుకొని ఆయన పేరు పెరిగిండు, ఆయన ఉన్నాడు మంచిగా, ఆయన మంచిగా బతికిండు, మంచిగా పాస్ అయ్యిండు, పోయిండు.
నీ మంచిగా నాకు కేసీఆర్ సోపతి ఆడ దొరికిండు.
మాకేం లేక గరీబులం ఉంటా ఆన్నే ఆగి ఈయనే ఉంది.
ఈడ అయిపోయారు. కానీ ఆయన అయితే సో మీ ఊరు పేరును రాష్ట్రం దేశం అంతా తెలుసుకున్నట్టయితే చేసాడు.
మంచిగా పోయిండు, పైకి పోయిండు, చేసిండు.
మరి అంత గొప్పగా బతికిండు, అంత మంచిగా నడిచింది వ్యవస్థ. ఇప్పుడు జర కింద మీద ఇంట్లో జర పంచాయతీ చేసుట్లా. ఇప్పుడు నేను ఇవాళ రావడానికి కూడా కారణం ఏంటంటే రేపు పొద్దుగాల వాళ్ళ బిడ్డ బతుకమ్మానికి వస్తున్నట్టు ఇక్కడికి.
వస్తుంది అంటున్నారు, నాకు కూడా తెలియలేదు. మా ఇల్లు వాళ్ళు దగ్గరనే ఉన్నది కానీ వస్తారట, వస్తుందట ఆమె రేపు బతుకమ్మని వేరుతుందట.
సో
ప్రజలందరూ కూడా ఆమె కొరకే ఎదురు చూస్తూనే ఉన్నాం.
అంతేనా? ఎదురు చూస్తున్నారా? అంతేనా? వేరే ముచ్చట ఏం లేదు ఇక్కడ.
ఏం లేదు, ఎదురు చూస్తున్నాం.
అంటే ఇప్పుడు అందరి ఇళ్ళ ఆడవిలు ఎట్లా అవగారింటికి వస్తుందో గట్ల వస్తున్నట్టు లెక్క, అంతేనా?
గట్లా వస్తుంది అంతే.
గతంలో ఎప్పుడన్నా వచ్చిందా ఇడికి?
మా వచ్చింది 2-3 సార్లు వచ్చింది.
బతుకమ్మ పండగ వచ్చిపోయిందా అప్పుడప్పుడు?
బతుకమ్మ పండుగ రాలేదు కానీ ఉత్తేనే అప్పుడు వచ్చి వచ్చింది.
ఒకటి అప్పుడప్పుడు వచ్చింది.
ఈ బతుకమ్మ పండుగ రాలేదు, ఇదే సారి.
సో ఇదే ఫస్ట్ సార్ వస్తుంది, ఎదురు చూస్తారు అంతేనా?
బాగా 10 కార్లు ఉన్నాయి మా ఇంటి ముందు, ఒక కారు లేనిది. మా ఇంట్లో కార్లు గన్ని ఉన్నాయంటే ఆమె వస్తుంటేనే మా కాదా
మేము కూడా వస్తుంది ముందుగానే, అంతేనా?
అంతే.
అంటే కాదు, ఇప్పుడు ఇది సరే కేసీఆర్ సొంత ఊరే అయినప్పటికీ కూడా, కేసీఆర్ సొంత బిడ్డనే అయినప్పటికీ కూడా ఇక్కడ మరి ఏలువాడు ఏలేటైనా వాళ్ళ ఇంట్లో మంచిగా ఉండే కవితక్క విమర్శిస్తుంది ఆయననే, వాళ్ళ హరీష్ రావు గురించి. మరి ఆయన ఏమైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తాడా? ఆయన మనుషులు ఏమి ఇబ్బంది పెడతారు ఇక్కడ?
ఇక అవన్నీ ఏం చేయరు, ఏం చేయరు, ఏం లేదు,
అట్లేం లేదు, అటువంటి ఇబ్బందులు ఏం లేవు.
ఏమి లేదు.
అది ఇంట్లో నడుస్తుంటే పోతుంటే అంటావు.
ఏ వస్తానే ఉంటాయి పోతానే ఉంటాయి అనుకుంటారు. అంతా మంచిగానే ఉన్నాం.
అంత మంచిగానే ఉన్నారు. సో పండుగకి అయితే కవితక్క వస్తుందని ఎదురైతే చూస్తారు.
తప్పకుండా రేపు వస్తుంది, 20 రకాల మళ్ళీ పోతుంది ఏమో కదా తల్లి. రేపు అయితే వస్తుంది, బతుకమ్మ వేరుతుంది. మేము అంత ఎదురు చూస్తూనే ఉన్నాం.
అంతేనా? నేనేమనుకున్నా అంటే అరే ఇక్కడ వీళ్ళు చింతమడకలు ఏమనుకుంటారో, రానిస్తారో లేదో, ఇక్కడ ఎట్లా నడుతుందో, మరి వాళ్ళ హరీష్ రావుని తిట్టబట్టే ఆమె అని నేను అనుకుంటే.
లేదు అవన్నీ ఏం లేదు, అంత మనం అంత ఒక్కటే లేదు.
రాజకీయాలతో సంబంధం లేదు ఇక, మనవరు ఆడవిళ్ళు అంటావు.
మా నువ్వు ఆడవిల్ల, మా ఆడవిల్లనే, మా ఇంట్లో పుట్టిన పిల్లనే ఆడవిల్ల కాకపోతే ఇంకా ఎవరు?
మరి ఏమే మరి పెద్దమ్మ మీ దోస్తు సోపతి కేసీఆర్ గట్ల మరి బిడ్డని పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేసే
ఇక అంతా అవతలది వాళ్ళ రాజకీయం ఏమున్నదో బిడ్డ తెలియదు నాకు. ఇప్పటికైతే మంచిగానే ఇళ్ళకెళ్ళి అలా దుంకుతారు, వాళ్ళకి ఇళ్ళకెళ్ళి దుంకుతారు వాళ్ళ.
రాజకీయంలో అవన్నీ నడుస్తూనే ఉంటాయి. కాదు మరి ఇంట్లో పంచాయతీ మీరు పెద్ద మనుషులు ఊరి ఇప్పుడు ఏ వాళ్ళ పంచాయతీ అయినా ఊళ్ళో పెద్ద మనుషులు వెళ్తారు. ఏమే శేఖర్ ఏది పంచాయతీ తెలియదు, ఒకసారి పోకపోతుంది.
ఇవాళ పోయినాం గట్లే ఆడికి జీవితాలు పోయించినాం మంచిగానే. మనం రమ్మనగా మన పార్టీ లేదు, ఆడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మనకు 4 వద్దులు అయినాక ఇంకా 2 సంవత్సరాలు అయినాక మన అటెందుకు చూసుకుందాం.
అంతేనంటావా?
ఇప్పుడు
మొత్తానికి కవిత ఎప్పుడు వస్తుందని ఎదురే చూస్తారు ఇక పండుగ ఇక.
అప్పటిదాకా అవుతావను చూసుడే.